నమస్తే, welcome to Volga News. నేను అనూష. మనకి ఎలక్షన్స్ ముందు కానీ ఎలక్షన్స్ ప్రచారంలో భాగంగా కానీ లోకేష్ రెడ్ బుక్ అనేది ఒక హాట్ టాపిక్ గా మారింది. ఎందుకంటే లోకేష్ ఎక్కడ ప్రచారం చేసినా, ఎక్కడ క్యాన్వర్సింగ్ చేసినా ఆయన చెప్పేది రెడ్ బుక్ లో కొంతమంది పేర్లు ఉన్నాయి, కొంతమంది పేర్లు నేను రాసుకున్నాను, వారందరికీ ఖచ్చితంగా మా గవర్నమెంట్ వచ్చాక వాళ్ళందరికీ ఖచ్చితంగా పనిష్మెంట్ ఉంటుంది అని చెప్పుకుంటూ వచ్చారు. ఆ దిశగా ఆయన చెబుతూ ఉండడం, అలాగే టీడీపీ కూటమి గవర్నమెంట్ అయితే అధికారంలోకి రావడం జరిగింది. అయితే ఏ విధంగా లోకేష్ చెప్పుకుంటూ వచ్చారో ఆ రెడ్ బుక్ లో ఉన్న వాళ్ళ మీద కక్ష సాధిస్తున్నారో లేదో అయితే మనకు క్లారిటీ లేదు. ఆ రెడ్ బుక్ లో ఎవరి పేర్లు ఉన్నాయో కూడా మనకు క్లారిటీ లేదు. కానీ ఖచ్చితంగా కూటమి గవర్నమెంట్ వచ్చాక రాష్ట్రంలో జరుగుతున్న ఘటనలు చూస్తే లోకేష్ కూడా ఇండైరెక్ట్ గా ఇలాంటి ఈ ఘటనలన్నీ జరగడానికి ఒక కారణమనే చెప్పాలి. ఎందుకంటే ఒక సీఎంకి తనయుడుగా ఉన్నారు, అలాగే ఒక కీలక నేతగా టీడీపీలో ఉన్న వ్యక్తి, ఆయన కార్యకర్తలకు ఇండైరెక్ట్ గా మనం కక్ష సాధించాలి, రివెంజ్ పాలిటిక్స్ చెయ్యాలి అని చెప్పినట్టే ఉంది ఈ రెడ్ బుక్ మ్యాటర్. ఏదైతే రెడ్ బుక్ లో ఉన్న పేర్లలో ఉన్న వాళ్ళందరికీ ఖచ్చితంగా మా గవర్నమెంట్ వచ్చాక మేము ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పినప్పుడు ఖచ్చితంగా కార్యకర్తల్లో కూడా ఇండైరెక్ట్ గా ఓకే మనం ఏదైనా చేసినా కూడా మన పార్టీ పెద్దలు ఉన్నారు మనల్ని చూసుకోవడానికి, లేదంటే మన లోకేష్ బాబు ఉన్నారు మనల్ని రక్షించడానికి అన్న ధోరణి కార్యకర్తల్లో కూడా ఆ ధైర్యం రావడానికి అవకాశం ఉంటుంది. సో ఈ దాడులన్నింటికీ కారణం కూడా అదేనే చెప్పొచ్చు. అట్ the same time గతంలో వైఎస్ఆర్సీపీ ఏదైతే చేసిందో, ఏవైతే దాడులు చేసిందో వాటికి ఒక కక్ష సాధింపుగా టీడీపీ కార్యకర్తలైతే చేస్తున్నారు. ఇదైతే మనం ఖచ్చితంగా ఇది కాదనలేని నిజం. ఎందుకంటే గతంలో ఇలాంటి దాడులు జరిగాయి, అప్పుడు కూడా టీడీపీ కార్యకర్తలు ఫిర్యాదు చేయడం జరిగింది. టీడీపీ కార్యకర్తలు ఎంతో మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తల చేతిలో దెబ్బలు తినడం జరిగింది, దౌర్జన్యాలకు గురవడం జరిగింది. అయితే వారు చేసింది ఇప్పుడు మళ్ళీ వీరు చేస్తున్నారు. మనకు తెలుసు గతంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు అలా చేయడం వల్లే ప్రజలు 11 స్థానాలకు పరిమితం చేయడం జరిగింది. Why not 175 అంటూ ఒక నినాదంతో జగన్మోహన్ రెడ్డి ఉన్నా కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా ప్రజలు ఓడించారు. వాటన్నింటికీ కారణం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అప్పుడు చేసిన కార్యకలాపాలే. అయితే అదే విషయాన్ని ఇప్పుడు టీడీపీ కార్యకర్తలు చేస్తే ప్రజలు చూస్తూ ఊరుకుంటారా? ఖచ్చితంగా ప్రజలు ప్రతి ఒక్క విషయాన్ని గమనిస్తారు. అందువల్ల ఖచ్చితంగా సీఎం చంద్రబాబు నాయుడు అయితే గానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితే గానీ వీటి మీద స్పందించాల్సిన అవసరం ఉంది. కార్యకర్తలకు ఖచ్చితంగా ఇలా చేయొద్దు, ఇలా దాడులకు మనం పాల్పడొద్దు. ఎందుకంటే మనకు తెలుసు పవన్ కళ్యాణ్ చెప్తూ వస్తున్నారు, ఏదైతే మనం పార్టీ గెలిచింది, ఉప ముఖ్యమంత్రిగా నేనున్నాను, అలాగే జనసేన పార్టీ ఉంది, జనసేన కార్యకర్తలు ఉన్నారు, వీళ్ళందరూ కూడా మేమందరం కూడా రాష్ట్ర అభివృద్ధి దిశగానే అడుగులు వేస్తున్నాం. కానీ రివెంజ్ పాలిటిక్స్ మాకు ఆలోచన లేదు, జగన్ మీద మాకు ఎలాంటి కోపం లేదు, ఆయన్ని ఒక ప్రతిపక్ష నేతగానే మేము చూస్తాం తప్ప జగన్ మీద కక్ష సాధింపు చర్యగా మేము ఎలాంటి ఆలోచన చేయట్లేదని చెప్పి పవన్ కళ్యాణ్ చాలా సందర్భాల్లో అధికారంలోకి వచ్చాక చెప్పడం జరిగింది. సో ఇప్పుడు టీడీపీలో చూసుకుంటే పవన్ కళ్యాణ్ అని చెప్పడం వల్ల ఫోకస్ అంతా టీడీపీ కార్యకర్తల పైన వెళ్తుంది. అంటే ఇదంతా చేస్తుంది టీడీపీ కార్యకర్తలేనా అన్న అనుమానం కూడా కలుగుతోంది. అయితే దీనిపై చంద్రబాబు నాయుడు అయితే ఏదైనా ఘటన జరిగితే స్పందిస్తున్నారు తప్ప తమ కార్యకర్తల్ని గట్టిగా చెప్పే పరిస్థితి కనిపించడం లేదు. అలాగే మనం చూసుకుంటే అధికారంలోకి వచ్చిన స్టార్టింగ్ లోనే అచ్చెన్నాయుడు పచ్చబిల్ల పెట్టుకొని మీరు ఏదైనా చేయండి, మిమ్మల్ని ఎవరైనా అడ్డుకుంటే మేం చూసుకుంటామని కూడా ఇండైరెక్ట్ గా ఒక భరోసానివ్వడం, ఇదంతా కూడా కార్యకర్తలు ఇంకా ఈ దాడుల్ని ఎక్కువ చేయడానికి, ఇంకా ఎక్కువ వాళ్ళు అగ్రెసివ్ గా తయారైపోవడానికి ఒక కారణంగా కనిపిస్తుంది. సో దీనివల్ల ఎవరైతే తమ అధినేతలు కానీ లేదంటే తమ పైన వారికి ధైర్యం చెబుతున్న ఎమ్మెల్యేలు కానీ లేదంటే ఎంపీలు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్తే ఖచ్చితంగా కార్యకర్తలు మాట వినే పరిస్థితిలో ఉంటారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు చెప్తే వారు ఖచ్చితంగా మాట వినే పరిస్థితిలో ఉంటారు. అందుకని ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ రాష్ట్రంలో జరుగుతున్న లా అండ్ ఆర్డర్ మీద స్పందించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా హోమ్ మినిస్టర్ కూడా ఖచ్చితంగా ఆమె ప్రతి ఒక్క విషయం మీద స్పందించాల్సిన అవసరం ఉంది. ఏవో కొన్ని విషయాల మీద స్పందించి కొన్ని విషయాల మీద స్పందించకపోతే ప్రజల నుంచి వ్యతిరేకత రావడానికి అవకాశం ఉంటది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రతి ఒక్కటి ఆరోపిస్తున్నారు. ఇప్పుడు మనకి రషీద్ ఘటనే మనం తీసుకుంటే రషీద్ ని అతి క్రూరంగా హత్య చేసింది టీడీపీ కార్యకర్తే అని వాళ్ళు చెప్తున్నారు. అయితే ఈ విషయం మీద ఒకవేళ టీడీపీలో ఉన్న వాళ్ళు ఎవరైనా స్పందించకపోతే నిజంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెబుతున్నదే నిజమవుతుంది. ఖచ్చితంగా ఇది రివెంజ్ పాలిటిక్స్ లో భాగమే అవుతుంది. మనం చూసుకుంటే అక్కడ జిల్లా ఎస్పీ శ్రీనివాస్ అయితే ఇది వాళ్ళిద్దరి మధ్య ఉన్న వ్యక్తిగత గొడవల వల్ల జరిగింది అని చెప్తున్నారు. కానీ వ్యక్తిగత గొడవలైనా లేదంటే పార్టీకి సంబంధించిన గొడవలైనా అధికార పార్టీలో ఉన్న ఎవరైతే కీలక నేతలు ఉన్నారో వారు స్పందిస్తే గాని ఆ ప్రజల నుంచి కూడా ఒక పాజిటివ్ ఇది రాదు. ఎందుకంటే ప్రజలు కూడా అనుకుంటుంది ఎందుకు స్పందించట్లేదు, పవన్ కళ్యాణ్ ఎందుకు స్పందించట్లేదు, చంద్రబాబు నాయుడు ఎందుకు స్పందించట్లేదు, హోమ్ మినిస్టర్ అన్ని విషయాల్లో ఎందుకు స్పందించట్లేదు. ఈ విధంగా రాష్ట్రంలో చూసుకుంటే రోజుకో ఘటన, రోజుకొకటి కాదు రోజుకు అనేక ఘటనలు జరుగుతున్నాయి. కొన్ని బయటకు వస్తున్నాయి, కొన్ని బయటకు రావట్లేదు. అసలు అంటే వీటన్నింటికీ కారణం లోకేష్ రెడ్ బుక్ అంటూ ప్రచారం చేయడమేనా అన్న అనుమానం కూడా కలుగుతుంది. అయితే ఇప్పటికే దీనిపై పవన్ కళ్యాణ్ అయితే లోకేష్ రెడ్ బుక్ పై కొంత సీరియస్ గా ఉన్నట్లే తెలుస్తోంది. ఆ విధంగా కక్ష సాధింపు రాజకీయాలకు మేము వ్యతిరేకమని చెప్పి పవన్ కళ్యాణ్ చెబుతూ ఉన్నారు కాబట్టి లోకేష్ రెడ్ బుక్ విషయంలో ఆయన కొంత సీరియస్ గానే ఉన్నారని, అది కరెక్ట్ కాదని ఆయన చెబుతున్నట్లు కూడా తెలుస్తోంది. మరి ఇప్పటికైనా పార్టీ పెద్దలు ఎవరైతే ఉన్నారో టీడీపీలో కానీ జనసేనలో కానీ బీజేపీలో కానీ వారందరూ కార్యకర్తలకు కొంత దిశానిర్దేశం చేస్తూ కొంచెం సమన్వయంగా ఉండాలి, ఇంకా ఈ దాడుల్ని ఆపాలి, ఇంకా చాలు అయిపోయింది, 45 డేస్ అయిపోయింది, ఇంకా మనం అభివృద్ధి మీద సంక్షేమం మీద దృష్టి పెడదామని చెప్పి పార్టీ కార్యకర్తలకు గనుక వాళ్ళు నచ్చజెప్పి సైలెంట్ గా ఉండమని చెప్తే గనక ప్రజల్లో ఒక మంచి పేరు రావడానికి అవకాశం ఉంటుంది కూటమి గవర్నమెంట్ కి. లేదు ఇదే కంటిన్యూ అయితే గనక ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ నుంచి కూడా ఎదురుదాడి మొదలవుతుంది. అప్పుడు ఎదురుదాడి మొదలైనప్పుడు ఖచ్చితంగా ఇటువైపు వాళ్ళు నష్టపోతారు, అటువైపు వాళ్ళు నష్టపోతారు. మొత్తానికి లా అండ్ ఆర్డరే దెబ్బతినే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ పెద్దలైతే ఖచ్చితంగా స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Keep watching Volga News.